హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ పొందాలనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఏపీకి సంబంధించినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ NOTIFICATION అయితే విడుదల కావడం జరిగింది. అది కూడా దాదాపుగా మనకు 691 పోస్టులకు విడుదల చేశారండి. సో దీనికి సంబంధించినటువంటి అర్హత ఇంటర్ పాస్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక కొన్ని గంటల క్రితమే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దీనికి సంబంధించినటువంటి NOTIFICATION అయితే విడుదల చేయడం జరిగింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల పోస్టులకు NOTIFICATION, ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్ లో జనరల్ లిమిటెడ్ రిక్రూట్మెంట్ కి సంబంధించి 691 పోస్టులకు appsc NOTIFICATION జారీ చేసింది. ఇందులో forest beat officer, assistant beat officer పోస్టులను భర్తీ చేయనున్నది. మెరిట్ స్పోర్ట్స్ కోటా సహా 691 పోస్టులు భర్తీ చేయనున్నట్లు తెలిపిందనమాట. మరి పూర్తి వివరాలకు ఈ యొక్క వెబ్సైట్ లో మీరు తెలుసుకోవచ్చు. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు జూలై 16 నుంచి ఆగస్టు 5 వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మరి పోస్టుల వివరాలు కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఇక్కడ విద్యార్హత చూడండి. దీనికి సంబంధించి విద్యార్హత చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించినటువంటి వారు ఈ ఉద్యోగాలకైతే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఇవి యూనిఫామ్ jobs కాబట్టి ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా అడుగుతున్నారు. సో పురుషులకు, మహిళలకు సో ఈ విధంగా ఉండాలి హైట్ మరియు మనకు మొత్తం ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అయితే వయస్సుకు సంబంధించి చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వయస్సు కలిగినటువంటి వారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వయో సడలింపు అనేది కలదు. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవాలంటే కనుక మరి పీడిఎఫ్ అనేది, అఫీషియల్ NOTIFICATION PDF అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను షేర్ చేస్తాను. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ప్రతి ఒక్కరు అందులో జాయిన్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక దరఖాస్తు వివరాలు సో మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎంపిక విధానం చూసినట్లయితే రాత పరీక్ష ఉంటుంది మరియు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అభ్యర్థులను మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారనమాట. ఈ యొక్క ఉద్యోగాలకు చూడండి, శాలరీ అనేది 35,000 రూపీస్ బేసిక్ పే తో పాటు అన్ని అలవెన్సులు కూడా లభిస్తాయి. ఇక అఫీషియల్ NOTIFICATION ఇక్కడ మీరు చూడవచ్చు. సో దీంట్లో మనకు మరి ఇక్కడ మనకు 16వ తారీఖు నుంచి ఆగస్టు 5వ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ OTR అనేది కూడా మీరు appsc వెబ్సైట్ లో అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పోస్టుల వివరాలు చూడండి. ఇక్కడ మనకు పోస్టుల వివరాలు చూడండి. Forest beat officer in AP forest subordinate services కి సంబంధించి టోటల్ గా మనకు 256 పోస్టులు ఉన్నాయి. Assistant beat officer in AP forest subordinate services కి సంబంధించి 435 పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్ గా మనకు 691 పోస్టులకు సంబంధించి అఫీషియల్ గా NOTIFICATION అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి సో దీనికి సంబంధించి కేవలం ఇంటర్మీడియట్ మరి క్వాలిఫికేషన్ గా ఉంది కాబట్టి ఆసక్తి, అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ ఖచ్చితంగా ఇంటర్ పాస్ ఉన్నటువంటి అభ్యర్థులు మరి అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి ఆ యొక్క ప్రాసెస్, ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ తెలుసుకోవాలంటే కనుక I am interested అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. సో ఎంతమంది కామెంట్ చేస్తారో దాన్ని బట్టి మళ్ళీ పూర్తి వీడియో చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.